హాయ్ వ్యూవర్స్, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. Friends, ఇండియా వర్సెస్ సౌత్ ఆఫ్రికా O D I సిరీస్కి సంబంధించిన స్క్వాడ్ అయితే అనౌన్స్మెంట్ అయితే జరిగింది ఈరోజు. ఇండియా స్క్వాడ్ అయితే ఈ స్క్వాడ్లో మనకి కేఎల్ రాహుల్కి కెప్టెన్సీ ఇచ్చారు. సో చాలా మంచి ఆ, విషయం అని చెప్పుకోవచ్చు ఇది.
చెప్పురా
అయితే విషయం చెప్పాలి అంటే మనకు గత కొద్ది రోజులుగా వచ్చిన న్యూసెస్ సోర్సెస్ ప్రకారంగా చూస్తే రోహిత్ శర్మని కెప్టెన్గా చేస్తారు అన్నట్టుగా మనం ఆ, చూసాం.
మహేష్, ఒకసారి నరేంద్ర నంబర్ చెప్పు.
కానీ రోహిత్ శర్మ ఎట్లాగో అగ్రి చేయడు, ఆ విషయం అందరికి తెలిసిందే. సో మరి స్క్వాడ్ ఎలా ఉంది ఏంటి మనందరికి తెలుసు.
నంబర్ చెప్పు ఒకసారి.
శుభ్మన్ గిల్ ఇంజురీ కన్సర్న్ చేత సౌత్ ఆఫ్రికా ఎంటైర్ సిరీస్కి రోల్డ్ అవుట్ అయితే అయిన విషయం అందరికి తెలిసిందే.
ఓయ్ నరేంద్ర నంబర్ చెప్పరా.
అదేవిధంగా శ్రేయస్ అయ్యర్ గురించి కూడా, శ్రేయస్ అయ్యర్ కూడా ఇంకా తనకి రెస్ట్ అవసరమని వైద్యులు తేల్చిన విషయం మనందరికి తెలిసిందే. సో స్క్వాడ్ ఏ విధంగా ఉంది, ఎలాంటి మార్పులు చేర్పులు చేశారు అనేది మనం పూర్తిగా డిస్కస్ చేద్దాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో ముందుగా batters Rohit Sharma, Yashasvi Jaiswal, Virat Kohli,
వేరే వాళ్ళకా? అరే దేవేందర్, ఎంతుంటే అంత మంది అంట.
K L Rahul captain,
ఇద్దరుంటే ఇద్దరు, ఒకరుంటే ఒకరు, ఒకరుంటే ఒకరు.
Tilak Varma, Ruturaj Gaikwad,
ఎంతుంటే అంత మంది తీసుకురమ్మంటారా?
Dhruv Jurel,
ఈ అంటే
Rishabh Pant wicket keepers. Next allrounders Washington Sundar, Ravindra Jadeja, Nitish Kumar Reddy, Harshit Rana. Next bowlers Prasidh Krishna, Arshdeep Singh and specialist spinner Kuldeep Yadav. So friends, ఇది ఈ సౌత్ ఆఫ్రికాకి సంబంధించిన స్క్వాడ్ ఇండియాది. సో మీకు ఏ విధంగా అనిపించింది, మీ ఒపీనియన్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అయితే ఇక్కడ తిలక్ వర్మకి రుతురాజ్ గైక్వాడ్కి చోటు కల్పించడం అనేది సూపర్ అంటే సూపర్ అని చెప్పుకోవచ్చు. మరి వీళ్ళని ఏ ప్లేస్లో ఆడిస్తారనేది చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఓకే ఫ్రెండ్స్, మరి మీకేమైనా ఒపీనియన్స్ కానీ ఇంకా ఏమైనా దేని గురించి అయినా చెప్పాలి అనుకుంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. I will give the reply. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.
ఎప్పుడు చెప్తా మళ్ళీ.